గారికి జనసేన కుటుంబంలోకి ఆహ్వానం ఆహ్వానిస్తున్నారు మాజీ కౌన్సిలర్ రఫీక్ గారు సార్ గారు ఖండీ పార్టీలోకి ఆహ్వానించారు గోపి గారికి ఆహ్వానిస్తున్నాము आक भास्कर आह्वास्ट भास्कर गारी तो भास्कर गार <स्थाथ> పార్టీలో చేరినాము ఇట్లాంటి నా లాంటి వాళ్ళు చాలా మంది చేరే వాళ్ళు ఉన్నారు ఈ పార్టీకి మనము చాలా సేవ చేయాలని కోరుకుంటూ కార్యక్రమం ఇక్కడ పొద్దుటూరు జరుగుతుందంటే ప్రొద్దుటూరు వైసీపీకి అడ్డ కడప జిల్లానే వైసీపీకి కోట ఇక్కడ నేను ఏం చేసినా కూడా ప్రజలందరూ కళ్ళు మూసుకుని వీటే చూస్తారు మేము వాళ్ళని దోచుకున్నా అరాచకాలు చేసినా అన్యాయం చేసిన ఏం చేసినా కూడా మాట రాజ్యం అని పొద్దుటూరులో కూడా ఈ ఎమ్మెల్యే గత ప్రభుత్వం కానీ గత ఎమ్మెల్యే కానీ ఎంత అరాచకాలు చేశారో ఎంత అన్యాయం చేశారో మీరందరూ కూడా ప్రత్యక్షంగా అనుభవించారు కానీ కాలం ఒకటి ఉంటుంది కాల ధర్మం కాల న్యాయం ఒకటి ఉంటుంది దాని ప్రకారమే ఎవరైతే సిద్ధాంతాన్ని గట్టిగా పట్టుకొని జనహితం సమాజ హితం దేశ హితం అనే సిద్ధాంతాలు పట్టుకొని నా ప్రజలు బాగుండాలి నా రాష్ట్రం బాగుండాలి అని ఎవరైతే తప్పన పడుతూ గత పది సంవత్సరాలుగా పార్టీ పెట్టినప్పటి నుంచి ఎటువంటి పదవులు లేకపోయినా అడుగు అవమానాలు అపజయాలు ఎదురైనా వాటన్నిటిని కూడా భరించి సహించి అన్నిటినీ కూడా ఎంతో పాజిటివ్ గా తీసుకుంటూ ఎప్పటికైనా కూడా నా ప్రజల్లో మార్పు వస్తుంది నా ప్రజలు తప్పనిసరిగా మార్పు వైపు అడిగేస్తారని ప్రశ్నించడమే తన లక్ష్యంగా సిద్ధాంతంగా పెట్టుకొని పది సంవత్సరాలు ఎంతో అవమానాలు కష్ట నష్టాలు సహించి మన కోసం నిలబడ్డారు మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అటువంటి నాయకుడు మనకు ఈ దేశంలో కూడా కనబడ్డు ఎందుకంటే నీతి నిజాయితీ ధైర్యంతో పాటుగా విశ్వసనీయత కలిగిన వ్యక్తి మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు విశ్వసనీయత ఎందుకు అంటున్నారంటే తను మాదిర చెప్పిన మాటపై నిలబడేవాడు ఆచరించేవాడు మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి అరాచకమైనటువంటి గత ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వాన్ని అలాగే ఇక్కడ గత ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి గారు ఏ విధంగా రెచ్చిపోయారు ఎన్ని ఇక్కడ హత్యలు జరిగాయి ఎన్ని భూగబ్జాలు జరిగాయి కూడా మనకు అందరికీ తెలిసిన విషయమే అటువంటి అరాచక ప్రభుత్వాన్ని లక్ష్యం నేను అగ ప్రచారానికి ధైర్యంగా దమ్ముగా ప్రజల పైన నమ్మకంతో తను ఆ మాట చెప్పి చేసి చూపించిన వాడు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలతో నాయకులతో ముఖ్యంగా ఈనాటి ఈ సభ వే మన గౌసన్న గారికి నేను అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి రాజకీయాల్లో అంటే ఒక చోట ఒక ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించి కౌన్సిలర్ కావాలి అంటే మామూలు విషయం కాదు అటువంటి అన్నను మేము సాధారణంగా స్వాగతం స్వాగతం వలుగుతున్నాం పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అనే మా కుటుంబంలోకి దుటూరు పట్టణంలో చాలా మంది అమ్మలు అక్కలు అందరికీ ముఖ్యంగా ఇక్కడికి చేసిన ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలతో స్వాగతం అలాగే యువతకు స్ఫూర్తి నేటి యువతే రేపటి చేత అని ఎప్పుడూ స్ఫూర్తినిచ్చేటటువంటి వివేకానందుని జంతి సందర్భంగా మనం బహుశానంద పార్టీలే కావడం నిజంగా ఆయన పెట్టే కదా వివేకానందు ఎందుకు ఆయన గుర్తు చేసుకోవాలి అంటే అభినవ వివేకానందు పవన్ కళ్యాణ్ గారి పార్టీ నేటి మీరు వస్తున్నారన్న యువతకు ఎప్పుడు స్ఫూర్తినిచ్చి ఆయన వాళ్ళకి నిలబడితే యువత ప్రతి వాళ్ళ వాళ్ళ హృదయం వ్యక్తులు లబ్ధ పరి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకునే మన అభినవ విలీతానందు సరే ఇంతమంది మా ముస్లిం అమ్మలు అక్కలు పెద్దలు చాలా మంది ఉన్నారు మాకంత గుర్తు రాదమ్మా కళ్యాణ్ గారు కుల మత ప్రాంత వర్గ వర్మ ఏ ప్రధాన లేనటువంటి నాయకులు భారతదేశంలో ఎవరు ఉన్నారంటే ఒక పవన్ కళ్యాణ్ గారు గెలిపించాలి తన ఓడిపోయి భారతదేశాన్ని నిలబెట్టాలి అంటే తన గెలిచి పేద ప్రజల సమస్యలు తీర్చాలి అంటే ఆయన ఆలోచన విధానం గెలుపుదలతో ఎప్పుడూ దూరంగానే ఉంటాయి గెలిచినా ఓడినా పేదవాడి ఆకలి పేదవాడి సమస్యలు వేడి ఆయన ఎందుకంటే మేము ప్రతి నిమిషం ఆ పార్టీలు ఆయన కోసం పనిచేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడు అటువంటి స్ఫూర్తితో పనిచేస్తారు కాబట్టి మీకు చెప్తున్నాం ముఖ్యంగా గౌస్ బై చేతుంటే ఎక్కడైనా అంటే అది ఆయన చేస్తున్నారంటే మాకుల అఫ్ కోర్స్ మా అధ్యక్షుడికి కావచ్చు మాకు కావచ్చు కొన్ని ఫోన్లు వచ్చినాయి మీరు గౌస్ బెయిన్ చేర్చుకుంటున్నారా అవుంది మాకు ఏ సిద్ధాంతాలు ఉన్నాయి జనసేనలో ఏడు సిద్ధాంతాలు నచ్చితే గౌస్ బై కాదు జనాలపైనైనా ఏ పైన మేము స్వాగతిస్తాము ఆ ఏడు సిద్ధాంతాలు మా పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి మా పార్టీలో కాబట్టి ఆ సిద్ధాంతాలు నచ్చి నేను ఆ సిద్ధాంతాలే ఫాలో అవుతాను ఆ జెండా అజెండా కింద నేను పనిచేస్తాను అని గత గతాన్ని వదిలేసి మా దగ్గర చూస్తే మా అన్న మా తమ్ముడు మా రక్త సంబంధం లాగా మేము ఆ హక్కులు చోచుకొని మా పార్టీలో పెద్దలు దాకా చూసుకుంటాము అని చెప్పినాం అట్లా కాదు పోయి మీకు తెలుసా ఏంటి భయ చెప్పు ఆయన ఏమన్నా పుష్ప త్రీనా చెప్పండి నాకు చెప్పండి ఏమన్నా ఒక వంద ఏళ్ళు చెప్తున్నాడా రోజు లేదంటే ఒక పది పది మటలు చేసినాడా లేదంటే ఏదైనా ఒక వంద ఎకరాలు బోన్లు చేసినాడా మరి ఎంత ఏమన్నా ఉంటే చెప్పాలో నేను టూ మా త్రీనా చెప్పండి లేదన్నా లేదు బయట మీకు తెలియదు మీరు తీసుకుంటున్నారు అని చెప్తున్నాను అయితే నేను వచ్చే మా దగ్గరికి ఎట బంగారు రెడ్డులు రెండు రెడ్డులు రారు ఎందుకంటే ఇక్కడ స్థానం లేదు ఎందుకంటే భూకబ్జాలు కానించి ప్రతి చోట మీ మార్పు వేసినటువంటి మీరు బంగారెండైనా మా నాయకులు రాలేదు మీరు మా నాయకుడిని మాట్లాడే మా నాయకుడిని మాట్లాడే ఆలోచన లేదు ఎందుకైతే మీరు రాయలసీమను మాట్లాడుతున్నాం అంటే ఇక్కడ గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా రాయలసీమ అంతా రాయలసీమను అంతా మాట్లాడలే ఈ ఒక్క నెలలో గత నెలలో రెండు సార్లు సమస్యల మీద కలపకు నా సొంత ఊరులాగా విచ్చేసినటువంటి ఈ ప్రాంతం అంటే అత్యంత ప్రేమ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్